Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఇవాళ జనవరి 16. ప్రతిరోజుకి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ని కూడా మీకు అందిస్తున్నాను. దాని నేపథ్యము, ఆ దినోత్సవాన్ని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు, అక్కడ నుంచి మనకి ప్రశ్నలు వస్తున్నాయి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కంటిన్యూగా. సో ఇప్పుడు జాతీయ అంకుర సంస్థల దినోత్సవం. ప్రతి సంవత్సరం మనము జనవరి 16ను జాతీయ అంకుర సంస్థల దినోత్సవంగా జరుపుకుంటాం. The national startup day అంటాం, గుర్తుంచుకోండి, జనవరి 16. సో ఎందుకు జరుపుకుంటాం, ఇంతకీ అంకుర సంస్థలు అంటే ఏమిటి? Observed on January 16th, the national startup day has been institute by the government for young celebrated entrepreneurs అంటున్నాడు ఇక్కడ. అంకుర సంస్థలు అంటే ప్రారంభ దశలో ఉన్నటువంటి వాణిజ్య సంస్థలను అంకుర సంస్థలు అని పేర్కొంటారు. ఏ దేశ అభివృద్ధి అయినా కూడా ఈ స్టార్టప్స్ ఎక్కువగా ఉంటే ఆ దేశము ఇండస్ట్రియల్ పారిశ్రామికంగా వేగంగా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం జనవరి 16వ తేదీని జాతీయ అంకుర సంస్థల దినోత్సవంగా జరపాలని ప్రధాని నరేంద్ర మోడీ 2021లో నిర్ణయించారు. స్టార్టప్ల వ్యవస్థాపక సామర్థ్యాన్ని గుర్తించి, గౌరవించి ప్రోత్సహించాలన్నదే ఈ దినోత్సవం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. దేశంలో అంకుర సంస్థలు అభివృద్ధి చెందే వాతావరణాన్ని సృష్టించడానికి ఈ దినోత్సవం అంకితమవుతుంది. అంకురాల వ్యవస్థాపకులు పరస్పరం అనుభవాలను, అభిప్రాయాలను పంచుకోవడంతో పాటు తమకెదురవుతున్న సమస్యలపై చర్చించి పరిష్కారం కోసం ఉమ్మడిగా కృషి చేయడానికి ఈ సందర్భంగా వేదిక కల్పిస్తున్నారు. ఆత్మనిర్భర్ భారత్ ఏదైతే స్వయం సమృద్ధిగా మనం ఎదగాలనుకుంటున్నాం పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం దేశంలోని ఈ స్టార్టప్లను అయితే మరి ప్రోత్సహిస్తుంది. ఇవాళ ప్రపంచంలో ఈ స్టార్టప్ల సంఖ్యలో భారత్ మూడో స్థానాన్ని ఆక్రమిస్తుంది. భారత ఆర్థిక వ్యవస్థకు ఈ అంకుర సంస్థలు అంటే ఈ ప్రారంభ దశలో ఉన్నటువంటి వాణిజ్య సంస్థలు కొత్త ఊపు తెస్తున్నాయి. అంకురాల రూపంలో నవీకరణను వ్యవస్థాపకులను ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం 2016 జనవరి 16న స్టార్టప్ ఇండియా కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఒడిదుడుకులను తట్టుకొని ముందుకు సాగేలా వాటి వ్యవస్థాపకులను ప్రోత్సహించడం అవసరం. ఇంకా మీరు యూనికార్న్ అనే పదం విని ఉంటారు. 100 కోట్ల డాలర్ల విలువ సాధించిన అంకురాలను యూనికార్న్ అని వ్యవహరిస్తారు. 2016 జనవరి 16న స్టార్టప్ ఇండియా కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టార్టప్లను ప్రమోట్ చేయడం, ఎక్కువగా అవి ఎస్టాబ్లిష్ అయ్యేలా గవర్నమెంట్ ప్రోత్సాహకాలు కల్పించడం. ఇది మనకు జనవరి 16న స్టార్టప్ డే లేదా మీకు అంకుర సంస్థల దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అందిస్తుంటాను.